Hi friends, welcome to my channel. Recent గా అయితే మా తాతగారి ఊరైతే నేను వెళ్ళాను. ఇక్కడైతే బ్రిటిష్ కాలంలో కట్టిన డ్యామ్ అయితే ఉంటుంది. సూపర్ గా ఉంటుంది. ఇక్కడ నాతో పాటు నా బావ కూడా వచ్చాడు. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడికి నేను, మా ఇద్దరు బావలు, మా తమ్ముడు, మా ఫ్రెండ్స్ ఇక్కడే స్నానాలు చేస్తాం. ఈ డ్యామ్ కి మొత్తం ఐదు గేట్లు ఉంటాయి. ప్రెజెంట్ అయితే రెండు గేట్లే ఓపెన్ లో ఉన్నాయి. అందుకే నేను అంత ధైర్యంగా అయితే కిందకి దిగుతున్నా. నా కాలుకైతే చేపలు అయితే చాలా తగులుతున్నాయి. ముందుకు కొద్దిగా ఉంటే చేపలు కూడా ఎగురుతున్నాయి. ఈ వీడియోలో అయితే కనిపించట్లేదు కానీ ఆరు సంవత్సరాల క్రితం ఒక పెద్ద ప్రమాదమే జరిగింది ఇక్కడ. ఆ ప్రమాదం ఎవరికో కాదు, మా తమ్ముడికే. నా పక్కనే ఉన్నాడు కదా కూర్చున్నాడు, వాడే మా తమ్ముడు. అయితే ఏం జరిగిందంటే మేము ఫొటోస్ తీసుకోవడానికి అయితే నేను మా ఫ్రెండ్స్ అలాగే మా తమ్ముడు అయితే మేము ఫొటోస్ అయితే గేట్ల దగ్గర తీసుకుంటున్నాం. అప్పటికే గేట్లు డ్యామేజ్ లో ఉన్నాయి. మేమైతే మొదటి గేట్ దగ్గర అయితే ఫొటోస్ తీసుకుంటున్నాం. తమ్ముడు ఏంటంటే మూడో గేట్ దగ్గర అయితే ఉన్నాడు. ఒకసారిగా పెద్ద సౌండ్ వచ్చింది. ఏంటంటే మేము చూసే లోపే మొదటి గేట్ నుంచి అయితే ఫుల్ గా వాటర్ అయితే వచ్చేస్తుంది. మేమైతే ఒడ్డుకి దగ్గరలో ఉన్నాం కాబట్టి వచ్చేసాం. తమ్ముడు మూడో గేట్ దగ్గర ఉన్నాడు కదా, మేము అప్పటికే అరుస్తున్నాం, ఈ వెనక్కి వెళ్ళరా, నాలుగో గేట్ కి వెనక్కి వెళ్ళరా అంటే వాడు ఆ టెన్షన్ తోని ముందుకే వస్తాడు మొదటి గేట్ కి. ఆ వాటర్ ఫోర్స్ మధ్యలో ఉండిపోయి ఒక టెన్ సెకండ్స్ కనిపించలేదు, వాటర్ లోనే ఉండిపోయాడు పూర్తిగా. నేను మా ఫ్రెండ్స్ గట్టు నుంచి అయితే పరిగెడుతున్నాం, వాటర్ ఎక్కడ స్లో అవుద్దో అక్కడ దిగుదామని. లైట్ గా వాటర్ స్లో అయింది, అప్పుడు వాడు కనిపించాడు. వెంటనే మేమైతే దూకేసాం. దూకేసే వాటర్ వచ్చేలోపే మేము ఒడ్డు పైకి అయితే లాగేసాం. గేట్ నుంచి త్రీ స్టెప్స్ ఉంటాయి. టూ స్టెప్స్ వరకు పర్లేదు కానీ మూడో స్టెప్స్ అయితే కొద్దిగా లోతుగా ఉంటది కాబట్టి వాటర్ స్లో అయింది. మొత్తం సిమెంట్ కదా, చేతులకి కాలుకి చాలా అయితే దెబ్బలైతే తగిలి. ఫ్రెండ్స్, మీరు కూడా ఏదైనా డ్యామ్ కి వెళ్ళినా బీచ్ కి వెళ్ళినా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడైతే ఇవన్నీ కొత్తగా వేసారు గేట్లు. ఈ ఫైవ్ గేట్స్ కూడా చాలా కొత్తవి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.